NTV బయటపెట్టిన డేటింగ్ స్కామ్ అంతు తేల్చారు పోలీసులు. మోష్ పబ్ మోసాల వెనుక ఓ ముఠా ఉన్నట్టు గుర్తించిన పోలీసులు కొందరిని పట్టుకున్నారు. డేటింగ్ యాప్లో వలపు వల విసిరి మోష్ పబ్కి తీసుకువెళ్లి నిట్ట నిలువునా ముంచేస్తున్న ముఠాకు చెక్ పెట్టారు. ఇంతకీ ఈ ముఠా మోటివ్ ఏంటి? మోష్ పబ్నే ఎందుకు ఎంచుకుంది? ముఠా మోష్ల మధ్య ఉన్న సంబంధాలేంటి? చూద్దాం.
హైదరాబాద్లో బయటపడ్డ డేటింగ్ స్కామ్ సంచలనం రేపింది. NTV వరుస కథనాలు పోలీసులను కదిలించాయి. సుమోటోగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు మొదలుపెట్టిన పోలీసులు మోష్ పబ్ మోసాల వెనుక ఓ ముఠా ఉందని కనిపెట్టగలిగారు. ఆ ముఠాలోని 6 సభ్యులను మాదాపూర్ పోలీసులు అరెస్టు చేశారు. అసలు ఈ మోష్ పబ్ మోసాల కథ ఎలా బయటపడిందంటే, హైదరాబాద్కు చెందిన వ్యాపారికి టిండర్ అనే డేటింగ్ యాప్లో రితికగా పేరు చెప్పుకున్న యువతి పరిచయమైంది. కాసేపు చాటింగ్ చేసి కలుద్దామంటూ ఆఫర్ ఇచ్చింది. వ్యాపారి సైతం ఆసక్తి చూపించడంతో హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ను మీటింగ్ పాయింట్గా చెప్పింది. ఈ నెల 3న హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ దగ్గర ఇద్దరూ కలుసుకున్నారు. కాసేపు మాట్లాడుకున్న తర్వాత పక్కనే ఉన్న కాఫీ షాప్కి వెళ్లి మాట్లాడుకుందామా అని అడిగింది. అతను ఆలోచించుకునే లోపే మరో మాట కూడా అంది. దగ్గరలోనే ఉన్న పబ్కెళ్లి చిల్లవుదామా అని అడిగింది. దాంతో ఆ వ్యాపారి మారు మాట లేకుండా పబ్కే వెళ్దామన్నాడు. అనుకున్నట్టే ఇద్దరూ కలిసి పబ్కెళ్లారు. మోష్ పబ్ అది. ఇద్దరూ ఒకే టేబుల్ పై కూర్చున్నారు. వెయిటర్ వచ్చాడు. తనకు లిక్కర్ షాట్స్ అంటే ఇష్టమని చెప్పింది రితిక. మెనూ బాగా చూసి కొన్ని రకాల డ్రింక్స్ ని ఆర్డర్ చేసింది. ఒక చికెన్ టిక్కా, వాటర్ బాటిల్ కూడా ఆర్డర్ చేసింది. ఆ వ్యాపారికి లిక్కర్ తాగే అలవాటు లేదు. దాంతో అతడి కోసం ఓ కోక్ ని ఆర్డర్ చేసింది. ఒక్కో పెగ్గు 1799 రూపాయలు విలువైన ఏగర్ మైస్టర్ 10, 1999 రూపాయలు విలువైన ఫైర్ స్టార్స్ 5, 6 red bull, 4 Absolut vodka, water bottle, chicken tikka, fried rice లాంటివన్నీ ఆర్డర్ ఇచ్చింది. వ్యాపారిని మాటల్లో పెట్టి అమ్మాయి ఏకంగా 20 షాట్స్ తాగేసింది. అందమైన అమ్మాయి మాటలతో తాగిందానికంటే ఎక్కువ మత్తెక్కింది ఆ వ్యాపారికి. అప్పుడే అసలు కథ మొదలైంది. రితిక తాను వాష్రూమ్కెళ్ళొస్తానని చెప్పి లేచింది. సరేనన్నాడు ఆ వ్యాపారి. ఆమె అలా వాష్రూమ్కి వెళ్ళింది. ఎంతకీ తిరిగి రాలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. వెయిటర్ బిల్లు తీసుకొచ్చాడు. వచ్చిన బిల్లు అక్షరాల 40,000కు పైగానే. అంతగా తాగినా రితికలో కొంచెం కూడా మార్పు లేదు. నడక కూడా తడబడలేదు. ఎంత పెద్ద తాగుబోతైనా 5 పెగ్గులు దాటాయంటే కనీసం మాటైనా తడబడుతుంది. నడక నడతలోనూ మార్పొస్తుంది. అలాంటిది 10 పెగ్గుల ఏగర్ మైస్టర్, ఫైర్ షాట్స్, వోడ్కా లాంటి రకరకాల డ్రింక్స్ తాగినప్పటికీ ఆమెకు మత్తెక్కలేదు. మంచిగా నడుచుకుంటూ వాష్రూమ్ కని వెళ్ళిపోయింది. ఇదెలా సాధ్యం అనుకుంటున్నారా?
ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఆ యువతి ఏ డ్రింక్ ఆర్డర్ చేసినా పబ్బు సిబ్బంది సర్వ్ చేసింది మాత్రం కూల్ డ్రింకే. 20 రూపాయల కూల్ డ్రింక్ ని సర్వ్ చేస్తూ బిల్లులు మాత్రం వేలకు వేలు వేశారు. డ్రింక్స్, ఫుడ్, ట్యాక్సులతో కలుపుకుని 40,505 రూపాయలు బిల్లు వేశారు పబ్ సిబ్బంది. బాధితుడికి పబ్ సిబ్బంది వ్యవహారంపై అనుమానం కలిగింది. దాంతో గూగుల్లో మోష్ పబ్కు సంబంధించిన రివ్యూస్ ని చెక్ చేశాడు. ఒక్కసారిగా షాక్ అయ్యాడు. మోష్ పబ్లో మోసాలు రోజువారీ పనులని తెలుసుకున్నాడు. అనేక మంది ఆవేదనతో రాసిన రివ్యూస్ ఆ వ్యాపారికి కనిపించాయి. ఒక వ్యక్తి 16,000 రూపాయలు, మరో వ్యక్తి 24,000 రూపాయలు, ఇంకొకరు 20,000 రూపాయలు కట్టి బయటపడ్డారు. వీరిలో ఒకరైతే బాత్రూంకు వెళ్లిన ఆ యువతి కోసం దాదాపు 7-8 గంటలు పబ్బులోనే వేచి ఉన్నారట. దీనికోసం ఆయన చేసిన ఖర్చు మందు బిల్లు కంటే ఎక్కువే. రితిక, కృతిక పేర్లతో కొందరు యువతులు ఇదే పబ్ నిర్వాహకులతో కలిసి ఈ దందా చేస్తున్నారని, అలా వచ్చిన మొత్తంలో యువతులు కొంత కమిషన్ తీసుకుంటున్నారని వ్యాపారి గుర్తించారు. ఈ విషయంపై పబ్ నిర్వాహకులను ప్రశ్నించగా వారి నుంచి బెదిరింపులు ఎదురయ్యాయి. అంతలోనే ఎంట్రీ ఇచ్చిన బౌన్సర్లు బలవంతంగా బిల్లు కట్టించి పంపారు. చేసేదేమీ లేక బిల్లు కట్టి బయటపడ్డాడు ఆ వ్యాపారి. దీంతో ఆ వ్యాపారి తన గోడును సోషల్ మీడియా ద్వారా వెళ్లబోసుకోవడంతో విషయం వెలుగులోకొచ్చింది. రితిక చేతిలో మోసపోయిన వ్యాపారి కథ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో స్పెషల్ బ్రాంచ్ పోలీసులు రంగంలోకి దిగి కూపీలాగారు. రితిక, కృతిక, గీతిక ఇలా రకరకాల పేర్లతో జరుగుతున్న ఈ అక్రమ దందా వెనకాల పబ్బు యాజమాన్యమున్నట్టు పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ దగ్గరున్న గలేరియా మాల్లోని 4th ఫ్లోర్లో ఉంటుంది మోష్ పబ్. అక్కడ జరుగుతున్న అరాచకాలను సాక్ష్యాధారాలతో సహా ప్రసారం చేసింది NTV. దీంతో పోలీసులు మోష్ పబ్ మేనేజ్మెంట్ పై సుమోటోగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ పబ్లో ఏం జరుగుతోంది అనేది నిగ్గు తేల్చే ప్రయత్నం చేశారు. ఢిల్లీకి చెందిన యువకులు ఆకాష్, సూరజ్, అక్షత్, తరుణ్, శివరాజ్ నాయక్, రోహిత్ కుమార్లు డెవిల్స్ నైట్ క్లబ్ను నిర్వహిస్తున్నారు. వీళ్లు మెట్రోపాలిటన్ సిటీలో ఉండే పబ్బులను టార్గెట్ చేసుకుంటారు. నష్టాల్లో ఉండే పబ్ మేనేజ్మెంట్ ని సంప్రదిస్తారు. తాము ఈవెంట్స్ చేసుకుంటామని, దానికి సహకరిస్తే భారీగానే ముట్టజెబుతామని ఒప్పందం చేసుకుంటారు. అలా హైదరాబాద్లో మోష్ పబ్ మేనేజ్మెంట్తో అవగాహన కుదుర్చుకున్నారు. టిండర్ అనే డేటింగ్ యాప్ వీరి మోసాలకు సెంటర్ పాయింట్. అందులో కొందరు అందమైన అమ్మాయిల ప్రొఫైల్ ఫోటోలను అప్లోడ్ చేస్తారు. ఆ అమ్మాయిలంతా జాబ్ సెర్చ్ కోసం వచ్చేవారే. అలాంటి వారిని గుర్తించి వాళ్లకు డబ్బు ఆశ చూపించి వాళ్ల ప్రొఫైల్ని టిండర్ డేటింగ్ యాప్లో పెడతారు. టిండర్ యాప్లో ఉండే యువకులు ఎవరైతే ఆ అమ్మాయిల ప్రొఫైల్ చూసి చాటింగ్ చేస్తారో వాళ్ళని లక్ష్యంగా చేసుకుంటారు. అమ్మాయి పేరుతో ఈ యువకులే చాటింగ్ చేస్తారు. లైన్లో పడ్డాడని గ్రహించాక కలుద్దామా అంటూ ఊరిస్తారు. అతను ఓకే అంటే అమ్మాయిని రంగంలోకి దించుతారు. పబ్లిక్ ప్లేస్కి లేదంటే కేఫ్కి రమ్మని పిలుస్తారు. అక్కడ బాధితుణ్ణి అమ్మాయితో మాటల్లో పెట్టించి మోష్ పబ్కి తీసుకెళ్తారు. పబ్లో కూడా ముఠా సభ్యులుంటారు. వెయిటర్స్ కూడా ఆ ముఠా వాళ్లే. తమ వల్లో పడిన వారికి రెగ్యులర్ మెనూ కాకుండా ఎక్కువ ధరలుండే స్పెషల్ మెన్యూ ఇస్తారు. ఆ మెన్యూని డెవిల్స్ నైట్ పేరుతో పిలుస్తారు. ఆ మెన్యూలో రేట్లు డబుల్ కంటే ఎక్కువగానే ఉంటాయి. పక్కనే అందమైన అమ్మాయి ఉండడంతో కొందరైతే డబ్బు ఖర్చు చేయడానికి వెనకాడరు. ఆ అమ్మాయి భారీగా ఆర్డర్ చేసి వచ్చిందంతా తాగేసి ఏదో వంక చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. దాంతో ఆ యువకుడు బాధితుడిగా మిగిలిపోయి వేలల్లో బిల్లు కట్టాల్సి వస్తుంది. ఇలా తమ వల్లో పడిన బాధితులు ఒక్కొక్కరి దగ్గర 30,000 నుంచి 70,000 రూపాయల వరకు బిల్లు రూపంలో వసూలు చేశారు డెవిల్స్ నైట్ క్లబ్ ముఠా సభ్యులు. ఇలా దాదాపు 40 రోజుల్లో 50 మంది యువకుల నుంచి 45 లక్షల రూపాయలకు పైనే వసూలు చేశారు. మోష్ పబ్ వ్యవహారం బయటపడడంతో డెవిల్స్ నైట్ క్లబ్ ముఠా హైదరాబాద్ నుంచి మకాం మార్చేసింది. నాగపూర్ వెళ్లి అక్కడ ఇలాంటి దందానే చెయ్యాలనుకున్నారు. అప్పటికే దర్యాప్తు స్పీడప్ చేసిన పోలీసులు నాగపూర్ వెళ్తుండగా ముఠాలోని 6గురిని అరెస్టు చేశారు. అలాగే మోష్ పబ్ మేనేజర్ సాయి కుమార్, ముగ్గురు యజమానులపైన కేసులు నమోదు చేశారు. Devils night club members Akash, Suraj, Akshat, Tarun, Shivraj Naik, Rohit కుమార్లను పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి 2 కార్లు, 8 స్మార్ట్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా గతంలో ఢిల్లీ, బెంగళూరు లాంటి సిటీల్లో డేటింగ్ యాప్ని నిర్వహించినట్లు పోలీసులు గుర్తించారు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న యువతులను గుర్తించి వారితో కలిసి మోసాలకు పాల్పడుతున్నట్టు దర్యాప్తులో బయటపడింది.